Hi friends, welcome to Ammu and Amma channel అండి. మనము చూడండి పాల ముంజులు తయారు చేస్తున్నామండి. బెల్లము, పచ్చి కొబ్బరి తురుము, పాలు, బియ్యం అండి. మనము ఇప్పుడు అరిసెలకు వేసుకుంటాం కదండి, అత్తరాసాలు చేసుకుంటాం కదా, ఓవర్ నైట్ నానబెట్టి కొంచెము ఆరబెట్టుకుని మిక్సీకి అయితే వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, నేను అన్నీ ఇక్కడ పెట్టేసిన పాల ముంజులకు కావాల్సినవి మన స్టైల్లో చూపిస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, నేను వంద గ్రాముల బెల్లం తీసుకున్నానండి. ఇలా మూడు ముక్కలు తీసుకున్నా. నేను ఒక పెద్దది టెంకాయ తీసుకున్నా, పచ్చి టెంకాయ ఇలానే తురుముకోవాలండి. ఒక కప్పు పెద్ద కప్పుకి కొబ్బరి తురుము, ఒక రెండు స్పూన్లు నెయ్యి తీసుకున్నానండి. మనము ఎన్ని పాలు తీసుకుంటామో అంత పిండి వేసుకోవాలి. మీకు చూపిస్తాను నేను. చూడండి, నేను ఇది అత్రాసాలకి వేసుకుంటాం కదా మనం, అలానే బియ్యము నానబెట్టి ఎండలో పెట్టినానండి. కొంచెం ఒక రెండు నిమిషాలు పెట్టేసి, ఈ తడి తడిగానే ఉంది. ఇది ఒక గ్లాస్ అండి. ఇప్పుడు మనం ఇది ఒక గ్లాస్ వేసి నేను ఆల్రెడీ పెట్టేసిన, మీకు చూపించేదానికి నేను ఇంకో గ్లాస్ పిండి అయితే వేస్తాను. ఇది రెండు గ్లాసులు పిండి అండి, ఒక గ్లాస్ కొబ్బరి తురుము. మనము ఉండలు కావాలి కదా లోపల పూర్ణం పెట్టుకునేదానికి. కొంచెం ఉప్పు అండి. నేను చెప్పినా కదండి మీకు ఇంతకుముందు కూడా, మనం స్వీట్ చేసేటప్పుడు ఎప్పుడైనా కొంచెము ఉప్పు వేసుకుంటే బాగుంటుంది అనేసి. చూడండి ఫ్రెండ్స్, మనం అన్నీ పాల ముంజులకు రెడీ చేసి పెట్టినాం కదా. ఇప్పుడు బెల్లం కరిగించుకుందామండి. ఎందుకంటే మట్టి ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని, ఎక్కువ కాకుండా కొంచెము చిన్న గ్లాస్కి అయితే వేసుకొని ఫస్ట్ ఇది కరిగిచ్చేద్దామండి. బెల్లము ఇలా మనం గ్యాస్ మీద పెట్టుకొని ఇది కొంచెం కరగనిద్దాము. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అండి. చూడండి, ఇలా నేను మీకు చూపిస్తున్న జల్లెడ అయితే వేసుకోవాలండి. మనం ఏమన్నా ఇలా బరక బరకగా ఉందంటే అవి పోతాయండి, సీదేస్తాయి బూర్లు పైకి పాల ముంజులు. ఇది ఇలా ఇలా జల్లెడ వేసుకోవాలి, ఇలా జల్లెడ వేసుకోవాలి మనము. ఇంకా రండి, ఇంకా చూసేద్దాం. ఇది పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు ఇలా మన మనకి ఇలా ఫ్రీగా ఉండే కడాయి ఒకటి తీసుకుందాము. తీసుకొని మనం ఏ గ్లాస్ అయితే పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసులు వేసుకుందామండి పాలు. పాలు అన్ని పాలని ఏం లేదండి, కొన్ని వాటర్ కూడా వేసుకోవచ్చు. కొన్ని పాలు వేసుకున్నా నేను కొన్ని వాటర్ వేసుకున్నా. మీకు కావాలంటే అన్ని పాలు వేసుకోవచ్చు. మరీ చిక్కగా ఉన్నా కూడా బాగోవండి పాల తాలికలు. చూడండి, ఇలా మనం రెండు గ్లాసులు పిండి తీసుకున్నాం కాబట్టి నేను మూడు గ్లాసులు పాలు అయితే వేస్తున్నానండి దీంట్లో. చూసారు కదా. ఇప్పుడు సాల్ట్ అండి, మనం పెట్టుకునే సాల్ట్ వేసేద్దాము. మాకు లైటింగ్ తక్కువ ఉంది కాబట్టి కొంచెం మబ్బుగానే కనపడుతుందండి. ఇప్పుడు మనం పిండి వేసేసుకుందాం. ఉండలు కట్టుకుంటుంటుందండి, ముందుగానే కలిపేసుకుందాం మనము పాల ముంజలకి.
ఇలా ఇసుక ఒకటి తీసుకొని మనము నీట్గా బబ్బుల్స్ లేకుండా కలిపేసుకుందాం. రెండు గ్లాసులు పిండి వేసినాం కదండి మనము, ఒకటిన్నర గ్లాస్ అయితే పాలు పోయాలి. చూడండి, మనం మూడు గ్లాసులు పాలు వేసినాం, సారీ మూడు గ్లాసులు పాలు వేసినాం కదండి, రెండు గ్లాసులు పిండి వేసినాము. ఇంకో కొంచెం వాటర్ వేద్దాం, మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఇలా సాల్ట్ పాలు అన్నీ కలిపేసుకుని మనము స్టవ్ మీద పెట్టుకొని ఉడికిచ్చేసుకుందాం రండి. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ మీద అయితే పెట్టేసినాం కదా మనము పాలు పిండి. ఇక్కడ బెల్లం కరుగుతుందండి, అది మళ్ళీ పాకం పట్టి దాంట్లో కొబ్బరి తురుము వేయాలా. చూడండి, అస్సలు సిమ్లో పెట్టుకునే కలుపుకోవాలి. అస్సలు కూడా మీరు ఇక్కడ పొయ్యి మీద పెట్టేసి పక్కకైతే పోకూడదండి. ఉండలు కట్టిందంటే మనకి పాల ముంజులు అనేవి సరిగ్గా రావు, కలుపుతూనే ఉండాలా. ఇలా బొబ్బుల్స్ రాకుండా, ఈ ఉండలు రాకుండా మనము పిండి గట్టి పడే వరకు ఉడికించుకోవాలండి. దీంట్లోనే ఇలా కలుపుకోవాలి. ఇలా పిండి గట్టిగా అయ్యే వరకు మనము కలుపుతూనే ఉండాలండి. పొరపాటును కూడా మీరు ఉండలు కట్టినంటే బాగోవు. చూడండి, బెల్లం కూడా కరిగినాక వడికి ఉడి అది మళ్ళీ వడకట్టి మనము ఉడికించుకోవాలి పాకం. చూడండి ఫ్రెండ్స్, ఇలా గట్టిగా రావాలి. మనము ఇప్పుడు స్పూన్తో అయితే కలుపుకుందామండి. ఇసుకరు పనికిరాదు, ఇంకా ఇది కట్టేద్దాము. బెల్లం అయితే కరుగుతుంది, మళ్ళీ పెడదాము. ఇంకా ఇలా స్పూన్తో మీరు బాగా నీట్గా కలిపేసుకోవాలి గట్టిగా వచ్చే వరకు. చూడండి, ఇలా గట్టిగా వచ్చేసింది కదా పిండి అయితే. మనం దీంట్లోనే ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. దీంట్లో ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇంట్లో అయితే అయిపోయింది, నాకు మళ్ళీ గుర్తుకొచ్చిందండి. మీరు ఇలాచీ పౌడర్ కొంచెం వేసుకోండి, ఫ్లేవర్ కోసం బాగుంటుంది. పిండిలోనే వేసుకోవచ్చు, మళ్ళీ మన కొబ్బరి తురుములో కూడా వేసుకోవచ్చండి. ప్రస్తుతానికైతే లేదు, మీరు కంపల్సరీ ఉంటే వేసుకోండి ఇలాచీ పౌడర్ కొంచెం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా గట్టిగా అయితే అయిపోవాలా పిండి. ఇప్పుడు ఇది వడకట్టేసి మళ్ళీ మనం కొబ్బరి తురుము తయారు చేసుకుందామండి. ఇది పక్కన పెట్టేద్దాం, చల్లారుతుంది. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ జల్లిట్లో కరిగించుకునే బెల్లం ఉంది కదండి, ఆ బెల్లం అయితే ఏమన్నా చెత్త ఉంటుందేమో దీంట్లో వడకట్టేసిన. ఎందుకంటే నేను ఒక్క చేత్తో సెల్లు చూపించలేను కాబట్టి నేను వడకట్టేది మీకు చూపించలేదండి. నేను ఆల్రెడీ వడకట్టేసిన. ఈ బౌల్లో ఉడికించుకున్నాం కదా మనం, దీంతో వడకట్టేసినాము పిండి జల్లిడితో. ఇప్పుడు ఇది బాయిల్ అయినాక కొంచెము కొబ్బరి తురుము వేసేద్దామండి. మనం పూర్ణం ఉండలు చేసుకుంటాం కదా, అలా చేసుకొని మనం పాల ముంజల్లో పెట్టుకోవాలి కదా. మరి ఇది నెయ్యి అండి, దాంట్లో వేసినాం కదా ఆల్రెడీ. దీంట్లో కూడా ఒక స్పూన్ వేద్దాం, టేస్ట్ బాగుంటుంది. దీంట్లో కూడా ఇలాచీ పౌడర్ కొంచెం వేసుకోండి, మర్చిపోవద్దు. నేను లేదు కాబట్టి వేయలేదు.
చూసారు కదా, ఇలా కుక్ అవ్వాలా. కొబ్బరి తురుము వేసేదానికి కొంచెం లైట్గా పాకం వచ్చినట్టు ఉండాలండి, మరీ అంత పాకం కాదు. చూడండి ఫ్రెండ్స్, బెల్లం పాకం అయితే రెడీ అయిపోయింది. మరి అంత పాకం కాదండి, ఇలా బబ్బుల్స్ వస్తే సరిపోతుంది. చూసారు కదా, అంత పాకం అయితే కాదు. ఇప్పుడు మనము కొబ్బరి తురుము వేసేసుకుందాం. చూడండి, ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకున్నాం కదా, మొత్తం వేసేసుకొని ఇలాచి పౌడర్ అండి, నేను ఒకటే రెండు సార్లు చెప్తాను, కంపల్సరీ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇలా పిండి కూడా మనం చల్లగా అయ్యేదానికి పెట్టినాం కదండి, ఇది కూడా చల్లగా అయితే మనం బాల్స్ చేసుకొని మనము ఓపిక ఉండాలండి. ఏదన్నా చేసుకొని తినాలంటే మన ఓపికగా ఉంటే హెల్దీ ఫుడ్లు చేసుకుంటాం. మనం హెల్దీగా ఉండాలంటే ఓపికగా చేసుకోవాలి కదా మరి, అంతేనండి. ఇది కొంచెం ఉడకనిచ్చినాక చల్లారిందంటే మీకు అందరికీ తెలిసిందే కదా, ఇలా పూర్ణాలు చేసుకోవడము, కొబ్బరిది తురుముతో బెల్లం వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు అయితే ఇది కుక్ అయితే ఆఫ్ చేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇంకా బెల్లం తురుము కూడా మనకి కొబ్బరి బెల్లము రెడీ అయిపోయింది. ఇలా గట్టిగా ఉండాలండి, తిక్కిగా పీల్చుకుంది కదా. ఇంకా స్టవ్ కట్టేసి చల్లారనిద్దామండి, ఉండలు చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇంకా పిండి అయితే రెడీ అయిపోయింది కదండి, చల్లగా అయింది. నేను చేతికైతే కొంచెం ఆయిల్ రాసుకున్నా, ఆయిల్ రాసుకోవచ్చు, నూనె రాసుకోవచ్చు అండి. నేను వేరే దా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసిన కదా. పిండి ఇలా ఉండాలండి, చూడండి ఇలా ఉండాలా, మెత్తగా స్మూత్గా ఉండాలా. ఇంకా వచ్చేసి ఇది కొబ్బరిదండి, కొబ్బరి పూర్ణం. ఇలా కొబ్బరి పూర్ణం ఇలా చేసుకోవాలి. ఇది కూడా చేతికి మనం ఆయిల్ కానీ నూనె కానీ రాసుకొని అన్నీ ఇలానే మనం బాల్స్ చేసేసుకుందామండి. ఇలా చూసారు కదా, చల్లగా అవ్వాలి. ఈ ప్లేట్కి కూడా నేను ఆయిల్ రాసి పెట్టుకున్నానండి. నేను ఒకే చేతితో చేస్తున్నా కాబట్టి మీకు చూపిస్తున్నా చూడండి. ఇది ఇలా అన్ని బాల్స్ ఇలానే చేసేసుకోవాలి. అన్నీ అన్ని బాల్స్ ఇలా చేసి పెట్టేసుకొని మీకు రెండు చూపిస్తానండి ఎలా చేసుకోవాలని. నేను మళ్ళీ అన్నీ చూపించాలంటే వీడియోలు ఎంత అవుతుంది కదా. ఈ రెండు బాల్స్ ఇలా చేసుకున్నాం కదా చూడండి. మీకు ఎంత పెద్ద పాలముంజు కావాలంటే అంత తీసుకోండి. ఇదిగోండి, నేను ఇంత ఈ సైజులో చేస్తున్నా, ఇలా చేశానండి నేను. నేను ఒక్క చేతితో సెల్ పట్టుకొని మీకు చూపిస్తున్నా చూడండి. మీరు రెండు చేతుల సహాయంతో చేసుకోండి. నేను అన్నీ చేసి చూపిస్తాను మీకు. ఒక్కటి ఇలానే చూపించేసి నేను మళ్ళీ మీకు నెక్స్ట్ వేరే చూపిస్తాను. ఇలా ఇలా చేసుకొని ఈ పూర్ణం ఉంది కదా, ఇలా పెట్టుకోవాలండి కొబ్బరిది. ఇలా మళ్ళీ మనం ఇలానే తీసేసుకొని అంతా మధ్యలో పెట్టేసుకొని స్టెప్స్ ఇది ఇలానే మర్చేసుకోవాలి అంతా. చూడండి, ఇలా పూర్ణం అంతా బయటికి రాకుండా చూడండి, ఇలా అన్నీ ఇలానే చుట్టేసుకోవాలండి. చూసారు కదా, బాల్స్ మాదిరిగా కొంచెం కూడా అది బయటకు అయితే రాకూడదండి కొబ్బరి పూర్ణము. చూడండి అన్నీ ఇలానే మీకు అన్నీ రెడీ చేసి చూపిస్తానండి. నేను ఇప్పుడు ఒక్క చేత్తో మీకు ఒక్కటి చేసి చూపించినా కదా, ఇప్పుడు అన్నీ మీకు కంప్లీట్ చేసేసి మీకు చూపిస్తాను. ఇలా నైస్గా రావాలండి, ఏమీ కచ్చులు పెచ్చులు ఉండకూడదు. చూసారా, ఇలా ఈ మాత్రం సైజులో చేసుకోవాలా, పత్తలాగా బాగుంటుంది. అన్నీ ఇలానే రెడీ చేసేద్దాం రండి. ఇంకా చూడండి ఇలా చేసేద్దాం అన్నీ. చూడండి ఫ్రెండ్స్, మనం అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఇలా బాల్స్ అయితే చేసేద్దామండి. చూడండి కొబ్బరి బాల్స్ ఎంత బాగా చేసేసామో కదా. చూడండి ఫ్రెండ్స్, మనము పాలముంజులన్నీ రెడీ చేసేసుకున్నాము కదా. బాల్స్ ఎంత బాగా రెడీ అయిపోయినాయి చూడండి. నేను మీకు ఒకటి చేసి చూపించిన, ఈ బాల్స్ అన్నీ అయిపోయినాయండి. మనకి రెండు మిగిలినాయి, మీకు ఇంకొకటి చూపిద్దామని నేను ఇలానే పెట్టేసిన. చూడండి ఇలా ఇలా పెట్టేసుకుని ఇంకొకటి మిగిలిపోయింది. మనం తినేచ్చండి, ఏం లేదు, బాగుంటుంది కొబ్బరి చాక్లెట్ ఉన్నట్టు. ఇది కూడా ఇలా పెట్టేసుకుని మొత్తం క్లోజ్ చేసేసుకున్నామంటే మీరు రెండు చేతులతో చేసుకోండి, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు నేను మీకు చూపించేదానికి నేను ఇంకొకటి చేసి చూపిస్తాను. పెద్ద పెద్దగా చేసుకోవాలండి, చాలా బాగుంటాయి పాలముంజులండి. మనం పాల పాలల్లోనే నెయ్యి వేసి బాగా పిండిని ఉడికించినాం కాబట్టి దీన్ని పాలముంజులు అంటారండి మా ఆంధ్ర వాళ్ళు. ఇది ఆంధ్ర పా పాలముంజులండి ఇవి. చూడండి ఇలా చూసారు కదా, ఎంత సింపుల్గా మనం క్లోజ్ చేసేసామో. ఇంకా అన్నీ రండి, మనము ఆయిల్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇంకా మనం ఆయిల్ ఏం చేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. మనం ఈ బాల్స్ చేసుకున్నప్పుడే రెడీ చేసి పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు నిదానంగా మనము ఇలా ఎల్లడుపుకున్న కడాయి తీసుకోవాలా. నేను నాన్ స్టిక్ తీసుకున్నానండి. ఇలా నిదానంగా వేసుకోవాలి ఒక్కటి ఒక్కటి. ఆల్రెడీ హీట్ ఎక్కింది కదా ఆయిల్. అన్ని పాలముంజులు మనము ఇలానే వేసేసుకోవాలి. చూడండి అన్నీ ఇలానే వేసుకొని సిమ్ములో. చూడండి ఫ్రెండ్స్, పాలముంజులు ఎలా కలర్ వచ్చేసినాయో కదా మనము. చూడండి కొంచెము కలర్ వచ్చినాయి అంటే రెడ్ కలర్ రావాలండి. మనం బూరెలు చేసుకుంటాం కదా, చాలా బాగుంటుందండి. మనము చేసుకున్నప్పుడు కొంచెం కొంచెం చేసుకున్నా కూడా నిదానంగా చేసుకున్నామంటే చేసుకునే పద్ధతిలో టేస్ట్ అయితే భలే ఉంటాయండి ఈ పాలముంజులు. మా ఆంధ్ర స్పెషల్ అండి ఇవి. ఈస్ట్ గోదావరి వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు ఇవి, ప్రతి ఒక్కరు కూడా చేసుకుంటారు. చూడండి చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. పాలలో ఉక్కిచ్చి చేస్తాం కాబట్టి అండి, మనం పిండి అతరసాల పిండి ఎలా మనము అతరసాలకి నానబెడతాం అలానే ఇది పిండి పొరపట్టుగా ఉండి మనం పాకం పెట్టుకున్నట్టు పాలల్లో బాగా కలుపుకున్నామంటే సూపర్ అయితే వస్తాయండి. కొంచెం తేడా వచ్చినా కూడా అవి సీదేస్తాయండి, ఊదేస్తాయి ఉండలు, లేకుంటే నూనెలకు అంటుకుని పోతాయండి. అవి మనం చేసుకునేటప్పుడు నిదానంగా చేసుకోవాలి. అంతేనండి. కొంచెం బ్రౌన్ కలర్ వస్తే తీసేద్దాం మనం. ఇవి పెద్ద సైజులోనే చేసుకోవాలండి, ఇంకా పెద్ద పెద్దగా చేస్తారు. మరీ పెద్ద అయినా కూడా మనకి తినేదానికి ఇబ్బందిగా ఉంటుంది కదండి, అందుకు నేను మీడియం సైజులో చేసిన. కొంచెం కలర్ వస్తే తీసేద్దామండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మనకి పాలముంజలు అయితే రెడీ అయిపోయినాయండి. వావ్, చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసినాయి మనకి. చూడండి, ఇలా ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదండి. ఇలా అన్నీ ఏం చేసుకుందాం. చూడండి, ఇలా ప్లేట్ పక్కన పెట్టేస్తాం కదా మనం, ప్లేట్లో తీసేసుకుందామండి. మిగతాయి కూడా వేసేసుకుందాం, అన్నీ అలానే వేసేసుకుందాము. ఇది పిండి ఉడికి ఉంటుంది కాబట్టి ఏమి ఇబ్బంది ఏమి ఉండదు, లోపల ఉడకదు అనేది ఏం లేదండి. మనము ఇప్పుడు ఆ పిండి ఉడకపోస్తాం కదా పాలల్లో, దానివల్ల మనకి ఇది పిండి ఉడకాల, లోపల పిండి అనేది ఏమి ఉండదని మనం చేసుకునే పర్ఫెక్ట్గా చేసుకుంటే కనుక సూపర్ అయితే వచ్చేస్తాయండి పాల ముంజులు. చూసారు కదండి ఎంత బాగా రెడీ చేసేసుకున్నామో మనము. అన్నీ ఇలానే వేసేసుకుందాం. అంతేనండి. ఇవి కూడా కొంచెం ఉడికితే సరిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇవి కూడా అయిపోయినాయండి. నెక్స్ట్ ఇవి కూడా తీసేసుకుందాము. చూసారు కదా ఎంత బాగా పాల ముంజులు రెడీ అయిపోయినాయో. రండి చూసేద్దాం మనం. అంతేనండి, కష్టం అంటే అన్నీ కష్టమే, చేసుకుంటే ఏం లేదు. చూడండి అయిపోయినాయి కదా. ఇంకా ఇవి కూడా వేసేద్దాము. పెద్దవి చేసినానండి, ఇవి మీకు చూపించాలని. మామూలుగా ఈ సైజ్ అయితే చేసుకుంటారు చేసుకునే వాళ్ళు, ఈ స్పెషల్గా చూపిస్తున్నా మీకు. ఇలా చేసుకోవాలి పెద్దగా, నేను అలా కాకుండా ఈ సైజు కావాలంటే ఇలా చేసుకోండి, మీ ఇష్టం, ఎలా అన్నా చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనం బోన్ అయితే రెడీ చేసేసుకున్నాం కదా. ఇలా చూడండి ఎంత బాగా వచ్చేసినాయో, బొఫీ బొఫీగా వచ్చేసినాయి కదండి పాల ముంజులు. ఇలా సర్వ్ చేసేసుకున్నారంటే సూపర్ ఉంటాయండి. చూడండి ఎంత బాగా మనము పాల ముంజులు రెడీ చేసేసుకున్నామో కదా. చూడండి, మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, అంతేనండి, ఎంతో సింపుల్గా పాల ముంజులు రెడీ అయిపోయినాయి కదండి. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.